హలో అండి అందరికీ, welcome back to Surishiraj vlogs అండి. ఈరోజు ఈ వీడియోలో నా రియల్ అండ్ సిల్వర్ వెండి కలెక్షన్ అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. మీకు అందరికి యూస్ఫుల్ కావచ్చేమో, మేబీ చెప్పలేము. ఎందుకంటే నా దగ్గర ఉన్న మోడల్స్ మీకు నచ్చితే ఒకవేళ ఈ విధంగా కొనుక్కోవడానికి యూస్ అవుతుంది అంతే నాకు తెలిసి, మిగతా ఏ విధంగా అయితే యూస్ కాదు. నేను లాస్ట్ టైం ఒక వీడియో పెట్టిన సిల్వర్ కలెక్షన్, అది కూడా మా పునీత్ అంటే మా చిన్న కొడుక్కి సిల్వర్లో మొలతాడుకున్నాను. అదైతే పెట్టిన టూ డేస్కి థౌజండ్ వ్యూస్ అయితే వచ్చింది. అదే నా ఛానల్లో సెకండ్ హైయెస్ట్ వ్యూస్ ఉన్న వీడియో. ఈ వీడియోకి అట్లీస్ట్ ఒక ఫైవ్ థౌజండ్ అన్నా వస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, అందరూ లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూసి వీడియోనైతే చూసి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. నా సిల్వర్ కలెక్షన్ మీకు నచ్చిందో లేదో, ఎలా ఉంది అనేసి కామెంట్ చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నా దగ్గర అయితే ఉన్న మొత్తం సిల్వర్ కలెక్షన్ అనమాట ఇది. నేనైతే పిల్లోళ్ళు ఒక్కొక్కటి ఒక్కో చోట పెడితే లాగేస్తారనేసి నేను మొత్తం ఒకే ఒకే పర్స్లో వేసి దీని అయితే సపరేట్గా ఒక ప్లేస్లో అయితే పెట్టేసినాను. అది మొత్తం సిల్వర్ కలెక్షన్ అయితే, సపరేట్గా ఇంకేం లేదు. కాకపోతే మా పిల్లోళ్ళు నెక్స్ట్ మా ఆయన వచ్చి మొలతాడుగా ఆ మొలతాడు మాత్రం వాళ్ళైతే కట్టుకున్నారని నేనైతే తీసుకోలేదు. బస్ జస్ట్ ఇప్పుడు ఇంట్లో ఇదైతే వేసుకోకుండా సపరేట్గా పర్సులో పెట్టుకున్నా. కాకపోతే దీనిలో నేను వచ్చి పట్టీలు మాత్రం ఈ సింపుల్గా ఉన్నాయి కదా, ఈ పట్టీలు మాత్రం ఎప్పుడు వేసుకునే ఉంటాను. నెక్స్ట్ ఎక్కడైనా ఫంక్షన్స్కి వెళ్ళాలంటే ఇదైతే వేసుకుంటాను. మోస్ట్లీ ఈ పట్టీలే వేసుకుంటాను. ఇది మొత్తం ఎన్ని గ్రామ్స్ ఉంది, ఎంత ఏమి అనేసి నేను మొత్తం ఈ వీడియోలో క్లారిటీగా చెప్తాను. మీకు ఈ మోడల్స్ కనుక నచ్చినట్లయితే చూపించి చేపించి వేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది నచ్చినవి ఇది. దీనికి ముందు నేను ఎన్నో రకాల పట్టీలు అయితే కొన్నాను. ఇదైతే మా మా అమ్మ వాళ్ళు నా పెళ్ళికి పెట్టినారు. నా పెళ్ళికి పెట్టిన పట్టీలు ఇవి. నాకైతే దీన్ని మార్చడానికి మనసు రాలేదు, ప్లస్ వేసుకోవడానికి కూడా మనసు రాలే. అసలు వేసుకుంటేనే కదా, అరిగితే కదా మార్చేది. అసలు వేసుకొనే వేసుకోవట్లేదు నేనైతే. అలాగనే గుర్తుగా ఉండిపోని అనేసి వీటిని అంతా వేసుకోలేదు. ఇది వచ్చి మా రిషికి అంటే అమ్మ వాళ్ళు పెడతారు కదా పట్టీలు, వెండి మలతాడు అవి. మూడో నెలలో అత్తగారింటికి నిద్ర చేయడానికి పోయినప్పుడు వెళ్తాం కదా బట్టలు కట్టుకొని, అప్పుడు తెచ్చుకున్నవి పట్టీలు అయితే. ఇంకా ఇవి ఎన్ని గ్రామ్స్ పడింది ఏమనైతే మొత్తం చెప్తాను. మాకైతే మ్యారేజ్ వచ్చి ఫుల్ కరోనా అనమాట. కరోనాలో జరిగింది. కరోనా టూ థౌజండ్ ట్వంటీ ఆగస్ట్లో జరిగింది ఫుల్ కరోనా. మా మ్యారేజ్కి అసలు ఎవరు సరిగ్గా బంధువులు కూడా చెప్పలేదు ఫుల్ కరోనా అనేసి. కాణిపాకంలో అయితే చేసుకున్నాం మ్యారేజ్. మాది అయితే అరేంజ్డ్ మ్యారేజే చేసుకున్నాము. బట్ ఎవరిని సరిగా బంధువులకు పిల్లలేదు. ఇంకా మ్యారేజ్ అయిన వెంటనే ఇంకా ప్రెగ్నెన్సీ అయితే కన్ఫామ్ అయిపోయింది. ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయింది. నా బాడీ ఏమో ఫుల్ హీట్ అనమాట. హీట్కి ఏం వేసినా బ్లాక్గా అయిపోతుంది. ప్లస్ వెండి వేసుకుంటే మంచిదనేసి మా అమ్మ అయితే ఈ రింగ్ అయితే కొనిచ్చింది. ఈ రింగ్ వచ్చి ప్రెగ్నెన్సీ నిలిచిన టూ మంత్స్కి అయితే, అప్పుడు నాకు థర్డ్ మంత్ అప్పుడైతే నేను ఈ రింగ్ అయితే కొనుక్కున్నా. అప్పట్లో ఉంటుంది ఒక త్రీ గ్రామ్స్ ఫోర్ గ్రామ్స్ ఉంటుంది. మహా అంటే ఒక ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ కూడా కాదు, త్రీ హండ్రెడ్కి అయితే తీసుకున్నాం ఇది. అప్పట్లో అయితే ఒక గ్రామ్ వచ్చి sixty five sixty five rupees ఉన్నింది. అప్పుడైతే కొనుక్కున్నాము. సిక్స్టీ ఫైవ్ రూపీస్కి ఇదైతే కొనుక్కున్నాము. చాలా సింపుల్గా బాగుంటుంది వేసుకోవడానికి, ఫ్యాన్సీ మోడలు. నేను మోస్ట్లీ ఇది నేను వేసుకోవడం కంటే మా చెల్లెలు ఎక్కువ వేసుకుంటుంది మోడలు. ఈరోజు ఇదైతే మా చెల్లె వేసుకుంది. మొన్న అయితే వచ్చినప్పుడు అంటే సచివాలయంలో ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి, వాటి కోసం అయితే ఎగ్జామ్ రాయడానికి వచ్చినప్పుడు అయితే తీసుకొచ్చి ఇచ్చేసి వెళ్ళిపోయింది. అప్పుడైతే కొన్న రింగ్ అన్నమాట ఇది. తర్వాత నేను అప్పుడు వేసుకున్నప్పుడు కొద్ది లూజ్ ఉన్నింది. ఇప్పుడైతే అసలు సరిగ్గా పట్టట్లేదు. ఎందుకంటే పిల్లలు పుట్టి సిసి ఆపరేషన్ అయిపోయింది, ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషను, ట్యూబెక్టమీ. అది అయిన తర్వాత అసలు సరిగ్గా పట్టట్లేదు. ఇప్పుడు కొంచెం తగ్గిన తర్వాత ఇప్పుడైతే కొంచెం పడుతుంది. అందులో పట్టలేదనేసి నేనైతే వేసుకోలేదు, తనకి ఇచ్చేసిన తను వేసుకొని ఇప్పుడు తీసుకొచ్చి ఇంట్లో అయితే పెట్టేసింది అనమాట. ఇంకా ఈ పట్టీలు ఉన్నాయి కదా, ఈ కడియాలు కాళ్ళకు వేసుకునేవి. ఈ కడియాలు వచ్చి ఇది వచ్చి మా రిషి కోసం అయితే మా పిన్ని వాళ్ళు, అంటే మా అమ్మ వాళ్ళ చెల్లి, ఆమె వచ్చి మోస్ట్లీ ఆమె ఏమన్నా కొన్న సిల్వర్ కానీ గోల్డ్ కానీ డ్రెస్ కానీ ఏది కొన్నా ఫస్ట్ మాకైతే ఇచ్చేస్తుంది. మాకైతే ఇచ్చి మేము ఒక టూ త్రీ టైమ్స్ వేసుకున్న తర్వాత అయితే ఆమె తీసుకొని వేస్తుంది అనమాట. నెక్స్ట్ మేమేమైనా డ్రెస్ కొన్నా కూడా ఆల్మోస్ట్ నాకు, మా పిన్నికి, మా మా చెల్లికి, మేము ముగ్గురికి ఏ డ్రెస్ కొన్నా కరెక్ట్ సైజ్ ముగ్గురు ఒకే వేసుకునేలాగైతే కొనుక్కుంటాము. నేను వేసుకున్నాక మా చెల్లెలు, తర్వాత మా పిన్ని అయితే ఖచ్చితంగా వేసుకుంటుంది. మా పిన్నికి అదొక సెంటిమెంటు, ఆమెకి ఇవ్వడం మాకు ఒక సెంటిమెంటు, మాకైతే హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇదైతే సెట్ అంటే సెట్ లాగా కొనుక్కున్నదంట. మా రిషికి పుట్టెంటికలు తీసినప్పుడు, పుట్టెంటికలు వచ్చి మార్చిలో తీసినాము. టూ థౌజండ్ ట్వంటీ టూలో మార్చిలో తీస్తే అప్పుడు తీసుకొచ్చి వేసింది. ఇది వచ్చి అప్పట్లో థౌజండ్ ఏమో పడిందంట. ఇది వచ్చి గ్రామ్స్ అడిగితే గ్రామ్స్ వైజ్ ఇదైతే జస్ట్ సెట్ టైప్ ఇచ్చారు. అందువల్ల గ్రామ్స్ అడిగితే ఆమె చెప్పలేదు, సెట్ వైజ్ ఇచ్చినారు. థౌజండ్ రూపీస్ అయితే పడిందని చెప్పింది. నెక్స్ట్ ఇదైతే ఇదైతే ఇంకా మా పునీత్కి, అంటే మా చిన్నోడు పుట్టినప్పుడు, మా చిన్నోడు కూడా కరోనానే. మా పిల్లలు మా ఫ్యామిలీ అయి పెళ్ళి అయింది కరోనా, మా పెద్దోడు పుట్టింది కరోనానే. నెక్స్ట్ మా చిన్నోడు పుట్టినప్పుడు అయితే థర్డ్ కరోనా అనమాట, థర్డ్ కరోనా బ్యాచ్. ఆ కరోనాలో అయితే పుట్టినాడు వాడైతే. ఏప్రిల్ ఏప్రిల్ ఐదవ తేదీ అయితే పుట్టినాడు. టూ థౌజండ్ ట్వంటీ త్రీ వాడు పుట్టింది. April five two thousand twenty త్రీలో పుట్టినాడు. అప్పుడైతే ఇంకా వాళ్ళ మా ఆయన అయితే ఎవరికైనా అంటే వాళ్ళ ఫ్రెండ్స్లో బర్త్డే పార్టీలు ఉన్నా, ఫ్యామిలీ ఫంక్షన్స్, ఇంకా వాళ్ళ పిల్లలకి బర్త్డేలు, ఇంకా పుట్టెంటుకలు తీయడం, ఇలాంటి ఫంక్షన్స్కి ఏమైనా అందరూ వెళ్ళినప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కను వేసుకొని డబ్బులు వేసుకొని ఏమైనా సిల్వర్ ఐటమ్స్ ఏమైనా గిఫ్ట్ అయితే ఇస్తారు. అదేవిధంగా మా పిల్లోలకి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి వేసుకొని ఇవైతే కొన్నారనమాట. మా పిల్లలు ఇద్దరు ఇన్ని రోజులు కుడి చేతికి అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క గాజులాగా అయితే వేసుకున్నారు. ఇప్పుడు ఇది టైట్ అయిపోతున్నాయి అనేసి నేనే తీసి పెట్టేసిన. ఇదైతే సింపుల్గా బాగుంది, వేసుకుంటే కూడా చేతికి నిండుగా బాగుంది చూడడానికి. మా పిల్లలు అయితే ఒక త్రీ ఇయర్స్ అయితే వేసుకున్నారు. ఫస్ట్ తీసుకొచ్చినప్పుడు చాలా అంటే చాలా లూజ్గా ఉండింది. మా పెద్దోడు అయితే వేసుకున్నాడు. మళ్ళీ మా చిన్నోడు కొంచెం పెద్దోడు అయిన తర్వాత ఒక సిక్స్ మంత్స్ ఎయిట్ మంత్స్ అలా అయిన తర్వాత మా చిన్నోడు ఒకటి మా పెద్దోడు ఒకటి అయితే వేసుకున్నారు. ఇప్పుడు ఇంకా పిల్లలు పెద్దోళ్ళు అవుతున్నారు, ఇంకా టైట్ అయిపోతుందని నేనే తీసి పెట్టేసిన. ఇది ఎంతో ఏమో మనకు తెలియదు, ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్స్ తీసుకొచ్చినప్పుడు మనం అడగం కదా ఎంత కాస్ట్ పడింది, ఎన్ని గ్రామ్స్ పడిందని. జస్ట్ ఇది ఒక గిఫ్ట్ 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 లాగానే చూడాలి అంతే. నెక్స్ట్ ఈ పట్టీలు. ఈ పట్టీలు వచ్చి అంటే మా అమ్మకి ఈ విధంగా పిల్లోళ్ళకి కాలు, మా అమ్మ ఏం కొన్నా కాలు నిండుగా ఉండాలి అలాగే కొంటుంది ఫుల్గా. ఏం కొన్నా మాకు మా అమ్మ కొనిందంతా ముందు చూపుతోనే. మాకు సిల్వర్ గోల్డ్ కూడా మా పెళ్ళి కాకముందే కొనేసింది మొత్తము. అంటే పెళ్ళి టైంకి ఎంత రేటు ఉంటుందో ఏమో, మన మిడిల్ క్లాస్ వాళ్ళం కొనుక్కోగలుగుతామో లేదో, ఎలా ఉంటుందో ఏమో అనేసి మా అమ్మ అయితే అన్నీ ముందుగానే కొనిపెట్టేసింది. నాకు కాళ్ళ పట్టీలు మాత్రమే మ్యారేజ్ అప్పుడు కొన్నారు, మిగిలినవంతా అప్పటికప్పుడు ముందుగానే కొని పెట్టేసింది. మా అమ్మ వచ్చి కమ్మలు, చెంపసోరాలు, నక్లీసు, నెక్స్ట్ గాజులు, పాపిటి బిళ్ళ ఇవైతే కొనిందనమాట మాకు. నాకు ఎంత కొనిందో మా చెల్లికి కూడా అదే విధంగా ఈక్వల్గా కొనిపెట్టింది. ఒకరు ఎక్కువ ఒకరికి తక్కువ అని లేకుండా మా అమ్మ అన్నీ ఇద్దరికైతే సమానంగా తీసి పెడుతుంది ఏం చేసినా. నా వరకు నాకైతే ఇప్పుడు అన్నీ చూసేసింది. మా నెక్స్ట్ మా చెల్లి పిల్లోళ్ళు, ఆ తర్వాత మా తమ్ముడు పిల్లల కోసం అయితే చూడాలి. ఇవైతే చాలా అంటే చాలా బాగుంది, చాలా ఘనంగా స్ట్రాంగ్గా ఉంటుంది. మా పిల్లోలకి మా పెద్దోడికి అసలుకైతే వేసుకొనే వేసుకోలేదు, జస్ట్ ఒక ఫిఫ్త్ మంత్ వరకు వేసుకున్నాడు అంతే, తర్వాత అయితే వేసుకోలేదన్నమాట. ఇది వచ్చి బిరట్ టైపు చూడండి, మోడల్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. జస్ట్ నాకు ఇప్పుడు వీడియో తీయాలనిపించింది కాబట్టి సడన్గా ఎత్తి తీస్తున్నా, అంతే. వాడుకోవట్లేదని ఎత్తి నేను బీరువాలో పెట్టేసిన, క్లీన్ కూడా చేయలేదు. వాళ్ళు ఎలాగైతే తీసి పెట్టినారో అదే విధంగా ఇప్పుడు ఎత్తి చూపిస్తున్నాను. తర్వాత ఒకవేళ చూసి ఇది క్లీన్ చేయొచ్చు అనుకోకండి. మోడల్ అయితే ఇది. నాకు ఈ మోడల్స్లో నేమ్స్ కూడా తెలీదు, అందుకే మీకోసం అయితే క్లారిటీగా చూపిస్తున్నాను. ఇందులో మోడల్స్ అవి ఎంత మనకు తెలియదు అనమాట. మనమేమి షాప్ పెట్టుకోవట్లేదు, షాప్ పెట్టుకుంటేనే తెలియాలా లేకపోతే తెలియకూడదని ఏం కాదు. నాకు తెలీదు మోడల్స్ ఏమి ఎట్లా అనేసి. ఇది వచ్చి గజ్జలు అయితే ఒక్కొక్క దానికి టూ టూ గజ్జలు అయితే వచ్చినాయి. చూడండి, ఒక్కొక్క దానికి రెండు రెండు గజ్జలు అయితే వచ్చినాయి. సో వేసుకుంటే సౌండ్ ఎక్కువగా వస్తుంది. ఆ పిల్లోళ్ళు ఇది వేసుకున్నారంటే ఆ వేసుకున్న పిల్లోళ్ళు ఎక్కడ వస్తున్నారని బాగా తెలిసిపోతుంది, అంత సౌండ్ వస్తుందన్నమాట. ఇవి రెండు గజ్జలు. తర్వాత అయితే మా పెద్దవాడికి మూడో నెలలో వెండి మలతాడు కూడా వేసినారు. అదైతే ఒక టూ ఇయర్స్ వేసుకున్నారు. తర్వాత అదైతే గుచ్చుకుంటుందని అది మార్చేసి వేరేదైతే కొనుక్కున్నాము. అది వచ్చి ఒక హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఉంటుంది. అది వేసుకున్నాడు. నెక్స్ట్ మా దానితోడు అదేదో చిన్న పిల్లోళ్ళకి చందు బిళ్ళలు తాయెత్తుల నుంచి వస్తున్నాను, దాన్ని కూడా వాడికి కలిపి వేసినాము. మా పిల్లోళ్ళు మోస్ట్లీ ఎక్కువగా నైట్ టైంలో ఏడవడం, ఏదైనా చూసి భయపడడము, ఆ విధంగా అయితే ప్రాబ్లమ్స్ అయితే ఉన్నారు పెద్దవాళ్ళు అవ్వంగా. చిన్నప్పుడైతే మోస్ట్లీ ఏ ఏం లేదు, నైట్లలో బాగా నిద్రపోయేవాళ్ళు. కడుపు నిండా పెట్టేస్తే అస్సలు ఏడు పెట్టేవాళ్ళు కాదు, బాగా నిద్రపోయేవాళ్ళు అనమాట. జస్ట్ ఇప్పుడు పెరగంగా పెరగంగా నైట్లలో ఏడవడము, పళ్ళు కొరకడము ఆ విధంగా చేస్తున్నారని ఇంకా చందు బిళ్ళల తాయెత్తులు అనేసి వాళ్ళకి ఒక ఆరు రకాల సింబల్స్తో ఇస్తారు. చిన్న చిన్నవి. మేము కొందరైతే మెడకు కట్టుకుంటారు, ఇంకొందరైతే మొలతాడుకి దా రెడ్ కలర్ మొలతాడు వేసి కడతారు. మాకైతే రెడ్ కలర్ మొలతాడు అయితే వేసి వాటికైతే కట్టి పెట్టింది మా అమ్మ అయితే. అది మొలతాడుకి అవి కలిపి ఉంటుంది. మా పెద్దోడి మొలతాడు హండ్రెడ్ గ్రామ్స్. నెక్స్ట్ దానికి ఇది ఒక ట్వంటీ గ్రామ్స్ అలా ఉంటుంది. మా పెద్దోడు వేసుకున్న మొలతాడు అయితే పెద్దోళ్ళు కూడా కట్టుకోవచ్చు, అంత పెద్దది. ఇంకా మా చిన్నోడు అయితే వాడు పెట్టుకోవట్లేదు, అయినా కూడా మా చిన్నోడికి కూడా మా అమ్మ మొలతాడు అయితే ఎత్తిచ్చింది. అది ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది, ఎందుకంటే వాడు పెట్టుకోవట్లేదు అందుకని. అంటే చిన్నోడు పెద్దోడికి చాలా ఎక్కువ వేసిందని మేమే చిన్నోడికి తక్కువగా వేయమన్నాం, వద్దనేసినాము. అయినా కూడా మా అమ్మ మా తృప్తి కోసం ఎక్కువ కాకపోయినా కనీసం కొద్దిగా అంటే వాడికి హండ్రెడ్ గ్రామ్స్ అలా పెట్టింది కదా, వీడికైనా కనీసం ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అయినా కొనిస్తానని చెప్పింది. సరే ఇంకా ఆ మాసం మేము ఎందుకు కాదనాలనేసి ఇంకా తర్వాత అయితే సరే ఓకే అన్నాము. వాడికైతే ఒక ఫిఫ్టీ గ్రామ్స్లో కొనిసినారు. అది కూడా వాడు టూ ఇయర్స్ వేసుకున్నాడు. వాడు కూడా ముళ్ళ గుచ్చుకుంటుందని అది మార్చేసి వేరేలాగా సేమ్ ఫిఫ్టీ గ్రామ్స్లో అయితే కొనుక్కున్నాము.
తర్వాత అంతే వాళ్ళిద్దరూ అబ్బా కొడుకులు ముగ్గురు మొలతాడైతే వేసుకున్నారు. అది సింపుల్గా ఉంటుంది. అది నేను ఇంకో ఇంతకుముందు ఒక వీడియో చేసి పెట్టినాను. ఆ సేమ్ అదే మోడల్లో ముగ్గురు కట్టుకున్నారు. అది వచ్చి కట్టుకుంటే కూడా కట్టుకున్నట్టు తెలియదు, చాలా సాఫ్ట్గా అంటే సాఫ్ట్గా ఉంటుంది. నెక్స్ట్ ఈ మొలతాడు, ఇది వచ్చి పెళ్ళి తర్వాత ఇది నాలుగో మల్ నాలుగు చి పట్టీలు, నాలుగో జతల పట్టీలు. పెళ్ళికి ఎత్తిందేమో మార్చలేదు, అది అట్లే ఉంది. ఫస్ట్ వెళ్ళప్పుడైతే ఒకటి వేసుకున్నా, దాని తర్వాత ఇంకొకటి మా ఆయన అయితే కొనిచ్చినాడు, దాన్ని మార్చేసి. దాని తర్వాత అది మార్చేసి ఇంకోటి, అంటే ఆ రెండోది మార్చేటప్పుడేమో మా పునీత్ గోడు చిన్న అబ్బాయి వచ్చి ఒక ఒక పట్టి దారిపోయేసినాడు, మిస్ చేసినాడు. దాన్ని మార్చేసి మళ్ళీ దీన్ని కొన్నాము. ఈ మోడల్స్ అన్నీ మా అమ్మ పెళ్ళికి ముందే ఎత్తిచ్చేసింది. బట్ అయినా కూడా ఇంకా అప్పుడు మేమున్న సిచ్యువేషన్లో అయితే మా దగ్గర డబ్బులు లేవు. సరే అనేసి మేము ఉన్న దాంట్లోనే కొనుక్కోవాలనేసి నేనైతే తక్కువగా తక్కువ గ్రామ్స్లో అయితే కొనుక్కున్నాను. ఇదైతే సింపుల్గా ఇలా వస్తుంది చూడండి, సింపుల్గా ఉంటుంది, బాగుంటుంది. కానీ వేసుకుంటే కాళ్ళకి సింగిల్ గజ్జి వచ్చేలాగా, ఎక్కువ గజ్జలు ఉంటే చిరాకు. నెక్స్ట్ అందులోనూ మాకు పడుకుని నిద్రపోయేటప్పుడు చిన్న సౌండ్ వచ్చినా కూడా లేస్తాము అనేసి ఓన్లీ ఒకే గజ్జి ఉండేలాగా చూసినాము. ఈ గజ్జెలు ఈ గజ్జెలు ఇలాంటి గజ్జలే మా అమ్మ మా పునీత్కి ఇంకో జత కొనిస్తానైతే చెప్పింది. మా పునీత్ కూడా కూడా అంతే, సేమ్ అలాగే చిన్న సౌండ్ వచ్చినా కూడా నిద్రలో లేస్తాడని వాడు అసలు పట్టీలే వేసుకొని అనేసినాడు. అందువల్ల వాడికైతే పట్టీలు వేయలేదు. కాకపోతే వాడికి కూడా పట్టీలు ఉన్నాయి, ఆ పట్టీలు కూడా వద్దనేసి మేమైతే వద్దని చెప్పేసినాము. అందువల్ల అందులోనూ ఇద్దరు అబ్బాయిలే, అబ్బాయిలకి ఎందుకు పట్టీలు అనేసి మా ఆయన అయితే వద్దనేసినాడు, మేము కూడా వద్దని చెప్పేసినాము. సరే అనేసి సైలెంట్ అయిపోయింది. ఓన్లీ మలతాడు మాత్రం తీసుకున్నాము అంతే. ఈ రెండు వచ్చి ఫిఫ్టీ గ్రామ్స్. దీన్ని తీసి ఒక సిక్స్ మంత్స్ ఏమో అవుతుంది, సిక్స్ మంత్స్ అవుతుంది దీన్ని కొని. కొన్నప్పుడు వచ్చి టెన్ థౌజండ్ పడింది. అప్పుడు వచ్చి ఇది కొన్నప్పుడు వచ్చి eighty rupees, eighty plus something అనమాట ఒక గ్రాము. ఫార్టీ ఎయిట్ గ్రామ్స్ ఎంతో సంథింగ్ ఇది కొన్నప్పుడు అంత అయితే ఉన్నింది. సింపుల్గా ఇంటికాడ వేసుకోవడానికి ఏదైతే ఉందనే దాంతో నేను తీసుకున్నాను. బాగా లైఫ్ వచ్చింది, ఇది కూడా బాగుంటుంది చూడ్డానికి. ఇది మాత్రము ఈ మా రిషి ఇది మాత్రము అప్పుడు తీసుకుంటే ఇది నా గజ్జల కంటే కూడా ఇది వెయిట్ ఎక్కువ, బరువు ఇప్పటికి కూడా చాలా బరువు ఉంది. రెండు కలిపి టెన్ థౌజండ్. ఈ మొలతాడు నెక్స్ట్ ఇది రెండు కలిపి టెన్ థౌజండ్ తీసుకొచ్చినారు. గ్రామ్స్ వచ్చి ఎయిటీ గ్రామ్స్ ఎంతో చెప్పింది అమ్మ, కరెక్ట్గా గుర్తులేదు. బట్ వెయిట్ అయితే బాగానే ఉంది. ఇప్పటికి కూడా ఒక గజ్జ కూడా రాలేదు. మా రిషి పుట్టి ఫైవ్ ఇయర్స్ అవుతుంది. కొన్ని రోజులు వేసుకున్నాడు, వాడుకున్నాడు, అయినా కూడా ఒక గజ్జ కూడా రాలేదు, అలానే ఉంది. అప్పుడు ఎలా కొన్నామో అలానే ఉంది. కాకపోతే కలర్ పోయింది. అంటే పిల్లలు మట్లు ఆడుకుంటారు కదా, నేను అలానే తీసి పెట్టేసినాను, వాష్ చేయలేదు కాబట్టి మీకు అలా తెలుస్తుంది. బట్ కొంచెం కూడా వెయిట్ అలానే ఉంది, కొంచెం కూడా గజ్జి అయితే ఒక గజ్జి కూడా రాలేదు. ఇంకా ఈ పట్టీలు, ఇదైతే నా పెళ్ళి పట్టీలు అనమాట. చూడండి, నాకైతే మా అమ్మ సేమ్ ఇదేలా కావాలని మరి చెప్పి తీసుకువచ్చింది. మేము మా పెళ్ళి అప్పుడు ఎన్నో మోడల్స్ ఉన్నాయి, బట్ మా అమ్మ సేమ్ ఇదే విధంగా కావాలనుకొని ఇదే తీయించిందనమాట. నాకు అప్పట్లో సరిగా తెలిసేది కాదు ఎలా కొనాలి ఏమనేసి. నాకు ఇప్పుడిప్పుడు ఇప్పుడు ఒక టూ ఇయర్స్గానే తెలుస్తుంది ఎలా వేసుకుంటే బాగుంటుంది, ఎలా ఉంటే బాగుంటుందని. అంతకుముందు అస్సలు పట్టించుకునేదాన్ని కాదు. మా అమ్మ ఏది కొనిస్తే అది వేసుకునే వాళ్ళము. ఈవెన్ ఇప్పటికి కూడా ఆమె ఏది కొనిస్తే అదే వేసుకుంటాం. బట్ మా అంతట మేము వెళ్ళినప్పుడు మాత్రం మాకు నచ్చింది, మాకేమైనా తెలిసి ఇది ఇలా ఉంటే బాగుంటుందేమో, ఇలా ఉంటే బాగుంటుందేమో అని చెప్పి తీసుకునే వాళ్ళము. మా అమ్మ అయితే ఎక్కువగా ముందు చూపుతూ అన్నీ చేసేదన్నమాట. మా అమ్మ స్వార్థం లేని మనిషి, ఎప్పుడు కానీ ఒకరి చెడ్డ కోరుకోదు. ముందు ఒక మాట వెనక ఒక మాట అయితే మాట్లాడనే మాట్లాడదు. ఆమెను నమ్మి ఎవరైనా ఏమైనా అడిగితే కరెక్ట్గా వాళ్ళకి మంచిగా చేస్తుంది కానీ ఎవరికి చెడ్డ అయితే చేయనే చేయదు. బట్ కొంతమంది ఉంటారు వెనక ఒక మాట ముందు ఒక మాట. మా అమ్మ అయితే ఆ విధంగా కానే కాదు. ఎప్పుడు మా మంచి కోరుకునేది, వేరే వాళ్ళ మీద కూడా ఎప్పుడు చాడీలు చెప్పేదే కాదు, ఎవ్వరికి చెడ్డ చేసేదే కాదు. ఎవరైనా మమ్మల్ని ఏమైనా అన్నా కూడా మా అమ్మ అయితే సైలెంట్గా ఉండండి, మనకెందుకు, దేవుడు అనేవాడు ఒకడు చూసుకుంటాడు అనేది తప్ప ఎప్పుడు కానీ ఒకరిని మాట్లాడేది కాదు. చూడండి, ఇదైతే ఈ మోడల్లో ఉంటుంది. ఇది వచ్చి నా పెళ్లి గజ్జలు. ఇది మేము కొన్నప్పుడు ఒక గ్రామ్ అయితే seventy rupees seventy plus అయితే ఉన్నింది. మా అమ్మని ఎన్ని గ్రామ్స్ చెప్పమ్మా అంటే నాకు గుర్తులేదమ్మా అనేసింది. ఫైవ్ ఇయర్స్కే మర్చిపోయిందంట. అదే గోల్డ్లో అయితే బాగా గుర్తుపెట్టుకుంటుంది మా అమ్మ, సిల్వర్లో మాత్రం గుర్తుపెట్టుకోదు. ఇప్పుడు ఒక గ్రామ్ సిల్వరే ఫోర్ హండ్రెడ్ అయిపోయింది. ఇప్పుడు సిల్వర్ కొనాలంటే కూడా భయం వేస్తుంది, అంత రేట్లు ఎక్కిపోయినాయి. మేమైతే టూ డేస్ బ్యాక్ అంటే అయిపోతుందిలే, ఒక వన్ మంత్ బ్యాక్ వచ్చి, వన్ మంత్ కూడా లేదు, టూ వీక్స్ ఉంటుంది. అప్పుడైతే మా పిన్ని కొడుక్కి చెవులు కుట్టించి అలాగనే వాళ్ళు డాలర్స్ అయితే వెతుక్కోవాలన్నారు సిల్వర్లో. అప్పుడైతే వెళ్ళాము, ఒక గ్రామ్ వచ్చి త్రీ రూపీస్ తక్కువ త్రీ హండ్రెడ్ అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు ఇంకా ఎక్కువ ఫోర్ హండ్రెడ్ అంట. ఇప్పుడు ఇప్పుడు ఒక వన్ వీక్గా దగ్గర దగ్గర ఫోర్ హండ్రెడ్ అని చెప్పినారు.
ఇప్పుడు ఊర్లో వాళ్ళంతా మోస్ట్లీ మిడిల్ క్లాస్ వాళ్ళంతా మాకు వెండే వద్దు, గోల్డ్ వద్దు, మేము వచ్చి ఇంకా ఉంటుంది కదా వన్ గ్రామ్ జ్యువెలరీ అది వేసుకుంటాము, స్టీల్లో తీసుకొని వేసుకుంటాం పట్టీలు, మాకు వద్దే వద్దు సిల్వరు అలా అనే విధంగా చెప్తారు. బట్ చెప్పేవాళ్ళు చెప్తూనే ఉంటారు, కొనేవాళ్ళు కొనునే ఉంటారు. చూడండి ఇలా ఉంటుంది మోడలు, చాలా బాగుంటుంది సింపుల్గా, బట్ కాలు నిండుగా ఉంటుంది. ఇది ఫిఫ్టీన్ థౌజండ్ అయితే పడింది. ఇది కొని అయితే సిక్స్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. మా పిల్లప్పుడు కొనింది ఇది. మా అమ్మ ఓన్లీ పట్టీలు మాత్రమే కొనింది నా పెళ్ళికి. పట్టీలు నెక్స్ట్ వచ్చి పాపటి బిళ్ళ. జస్ట్ నేను ఒకసారి పాపటి బిళ్ళ ఉంటే బాగుంటుందేమో అని అడిగినాను అంతే, మా అమ్మ కొనేసింది అనమాట. ఇంకా ఏం ముందు వెనక ఆలోచించకుండా. ఎందుకని అడిగితే వయసు ఉన్నప్పుడే వేసుకోవాలి, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు వేసుకుంటావు, నీకేమేమి ఇష్టమో అవన్నీ కొనుక్కో వేసుకో అని చెప్పింది. అలా అనేసి మేము మా అమ్మని ఏం అడగలేదు. మాకు మాకు ఏం అనిపించకముందే మొత్తం మా అమ్మే కొనేసింది మాకైతే. ఇదైతే నాది ఇంకొక సెట్ పట్టీలు, ఇదైతే తెగిపోయింది తెగిపోయింది చూడండి, ఇదైతే బాగా తెగిపోయింది. దీన్ని మారుస్తామంటే వెండి రేట్ చూసి సైలెంట్ అయిపోయినా నేనైతే. మనం కూడా వద్దు వెండి ఇంకా అరిగిపోయినా జారిపోయినా కూడా అట్లయితే పెట్టేద్దాము. ఇంకా హండ్రెడ్ టూ హండ్రెడ్లో స్టీల్ చైనాలు తీసేసుకుంటే స్టీల్ పట్టీలు అదే వచ్చేస్తుంది ఒక రెండేండ్లు మూడేండ్లు తర్వాత కావాలంటే మనకు సిల్వర్ రేట్ తగ్గినప్పుడు అప్పుడు పోయేసి ఎక్స్చేంజ్ చేయించుకొని వద్దాము అని చెప్పేసి సైలెంట్ అయిపోయినాము. ఇదైతే తెగిపి తెగిపి one and half year two years అయిపోయింది. మా చెల్లి అయితే వేసుకోండి, ఆ పిల్ల కూడా వద్దని చెప్పేసి వెళ్ళిపోయింది అనమాట. చాలా అంటే ఇది అండి నా సిల్వర్ కలెక్షన్. మీకు ఏదైనా ఎలా ఉంది ఏమైనా అయితే కామెంట్ చేయండి. నా సిల్వర్ కలెక్షన్ అయితే ఇది. Thank you thank you for all watching me. Please అండి, వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. Thank you thank you for all. Please subscribe my channel.